హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన సూపర్ రెసిపీ అండి. ఏంటా అనుకుంటున్నారా? ఆలూ మిల్మేకర్ కర్రీ అండి. ఇప్పుడు ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి బంగాళదుంప ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి పావు కిలో బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకుని ఈ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగేసుకుని పీల్ అయితే తీసేసుకుని ఇలా మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకున్నానండి. ఇలా బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా బంగాళదుంప ముక్కలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత కలుపుకుంటూ మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఈ బంగాళదుంప ముక్కలు అనేవి మనకి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనకి ఆయిల్లో మగ్గితే సరిపోతుంది అనమాట అండి. ఈ విధంగా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను వచ్చేసి మిల్ మేకర్ ఆల్రెడీ వాటర్లో వేసి సోక్ చేసి పెట్టుకున్నానండి. ఇలా సోక్ చేసిన ఈ మిల్ మేకర్ని ఇలా గట్టిగా వాటర్ లేకుండా పిండేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలండి. బంగాళాదుంప ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. మీకు ఒకవేళ ఇలా చూస్తే తెలియకపోతే కనుక గరిటతో ఒక బంగాళదుంప ముక్కని కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతే కనుక మనకి బంగాళదుంప అనేది మగ్గిపోయిందని అర్థం అండి. బంగాళదుంప ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా తీసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ కూడా బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలోకి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనం బంగాళదుంప ముక్కలు అనేవి ఫ్రై చేసుకుని ఈ ఆయిల్ అయితే ఉంది కదండి, ఈ ఆయిల్ అయితే మనకి కర్రీకి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా దినుసులు అయితే వేసుకుందామండి. మసాలా దినుసులు వచ్చేసి చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక అనాస పువ్వు, 2 లవం మొగ్గలు, ఒక యాలక్కాయ, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని ఇలా మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక సెకండ్ పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు 3 అయితే తీసుకున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలండి. మసాలా పేస్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కలిపి అయితే ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నానండి. మసాలా ఎప్పుడైనా సరే మనం అప్పటికప్పుడు అలా నూరుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ అయితే నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇలా వేసుకున్న ఈ మసాలా పేస్ట్ అనేది మంచిగా పచ్చివాసన లేకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి మసాలా అనేది ఇలా అడుగు పడుతూ ఉంటుంది, అప్పుడు మనకి ఫ్రై అయ్యిందని అర్థం అనమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ మనం సోక్ చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వాటర్ లేకుండా ఇలా గట్టిగా పిండేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇలా పక్కన పెట్టుకుని ఈ మిల్ మేకర్ని ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ మిల్ మేకర్ కూడా మనం కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు అయితే అవసరం లేదనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, ఇలా బంగాళాదుంప ముక్కలన్నీ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలామంది నాన్ వెజ్ అయితే తినరు కదండి, అలాంటి వాళ్ళు ఇలా మిల్ మేకర్ కర్రీస్ అయితే చేసుకుని తింటే మంచిగా ప్రోటీన్ అయితే అందుతుంది అనమాట అండి. మిల్ మేకర్లో మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా మిల్ మేకర్ కర్రీ కానీ, మిల్ మేకర్తో ఏదైనా రెసిపీస్ కానీ, లేదంటే బిర్యానీ ఇలా ఏదో ఒక రకంగా అయితే తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు మిల్ మేకరు ఆలు చక్కగా కాసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మనం వేసిన ఉప్పు, పసుపు కూడా ముక్కలకి పట్టేటట్టుగా మంచిగా ఈ విధంగా కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కారం అయితే వేసుకోవాలండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. ఇలా కారం అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కారం, చికెన్ మసాలా ఇదంతా వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మంచిగా మనకి మసాలా అంతా కూడా ముక్కలకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి అయితే ఉడికించుకుందామండి. ఈ కర్రీ అనేది మనం మరీ దగ్గరికి అయిపోయేటంత వరకు కూడా ఉడికించుకోకూడదు అనమాట అండి. ఎందుకంటే మనకి చల్లారిన తర్వాత మనకి గట్టిపడిపోతుంది అనమాట అండి. అందుకని కొంచెం వాటర్ ఉండగానే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుందండి. మనకి చల్లారిన తర్వాత ఇంకాస్త బిగిసిపోతుంది అనమాట అండి. అందుకనేసి ఇలా గ్రేవీలా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనం ఈ కర్రీని రైసు, చపాతీ, పూరి, అలాగే మనకి బగారా రైసు, పులావు, బిర్యానీ దేంట్లోకైనా సరే సూపర్ కాంబినేషన్ అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలూ మిల్మేకర్ కర్రీ అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా ట్రై చేయండి. సరేనా అండి, బాయ్ బాయ్.